నా ఆడపడుచులు నా ఆడపడుచులు అని చెబుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆడపడుచులు రాత్రి సమయంలో రోడ్లపై నిద్రిస్తుంటే కనపడలేదా అని అంగన్వాడీ కార్యకర్తలు, నాయకులు ముఖ్యమంత్రిని ప్రశ్నించారు. అంగన్వాడీ సెంటర్ల తెరవమని బెదిరింపులు గురి చేస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లో మా డిమాండ్ల పరిష్కారం అయిన తర్వాతే విధుల్లో చేరతామని స్పష్టం చేశారు. ప్రభుత్వం మొండి వైఖరిని వీడి మా సమస్యలను పరిష్కరించాలని, లేకపోతే పండగలు కూడా ధర్నాలోనే చేసుకుంటామని అన్నారు. Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో జరుగుతున్న సమ్మె 30 రోజుకు చేరుకున్న సందర్భంగా కార్యకర్తలు ఉరివేసుకుని వినూత్నంగా నిరసన తెలిపారు. ఈ కార్యక్రమానికి మెడికల్ రిప్రజెంటేటివ్ అసోసియేషన్ నాయకులు సంఘీభావం ప్రకటించారు.
ఇవ్వాలి గ్రాట్యుటీ ఇవ్వాలి. సుప్రీంకోర్టు అమలు వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి ఏపీ అంగన్వాడీ. గౌరవ వేతనం మాకొద్దు. సిఐటియు.
మేము సమ్మె చేస్తూ ఉన్నాము కనీస వేతనం కోసమని. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక్క మాట కూడా కనీస వేతనం గురించి అసలు మాట్లాడటంలా. జీతాల పెంపు అయితే వద్దు, తక్కినవన్నీ మేము ఇస్తామంటున్నారు. కానీ హామీలన్నీ కూడా మేము 11 డిమాండ్స్ అడిగాము. 11 డిమాండ్స్లో 4 డిమాండ్సే ఇప్పుడు వాళ్ళు నెరవేర్చారు. ఆ 4 డిమాండ్స్ నెరవేర్చి మేము అన్నీ నెరవేర్చాము. మేము కనీస వేతనము జీతాలు మాత్రం ఇప్పుడల్లా మేము పెంచము అంటున్నారు. కానీ మేము ఇన్ని రోజులు చేస్తున్న సమ్మెకు ఫలితం ఏముంది? 30 రోజుల మించి ప్రతి ఒక్కళ్ళమి కూడా 1,00,000కు పైగా మేమందరం కూడా ఈ రోడ్ల మీద పడి ఇక్కడే పనుకుంటున్నాం, ఇక్కడే ఉంటున్నాం. కానీ ఆడవాళ్ళం కదా మేము, అయినప్పటికీ కూడా వాళ్ళకి దయా జాలి అసలు ఏమీ కూడా కనిపించటం లేదు ప్రభుత్వంకి. ప్రభుత్వం మొండి వైఖరి తగ్గించుకొని మాకు మా సమస్యలన్నీ తీర్చాలని కోరుకుంటున్నాం.